ఆర్థికంగా కూడా మనకి కుటుంబానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీని యొక్క సందేశం కూడా అదే కాబట్టి ప్రతి
Sir, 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 sir. Please, please, madam, madam.
जागे पड़, जागे पड़, जागे जागे पड़, जागे।
Okay sir.
మన ఎస్పీ గారు అండ్ డిపార్ట్మెంట్ ఆర్గనైజ్ చేస్తున్న ఫిట్ ఇండియా కార్యక్రమంకి ఈసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా జాయిన్ అయింది. వారు ప్రతి నెల ఆ క్రమం తప్పకుండా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇంక నుంచి ప్రతి నెల ఆఫీసర్స్, స్టాఫ్ అందరూ కూడా జాయిన్ అవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇది చాలా Fit India program is very very good for health. Officers స్ట్రెస్లో ఉంటారు, ఆందోళనలో ఉంటారు. దాంట్లోంచి వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇది ఒక మంచి ఇనిషియేటివ్. ప్రతి నెల కూడా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాము డిఫరెంట్ యాక్టివిటీస్తో. ఒకసారి 2K run అయితే వాక్, ఒకసారి వాక్ చేద్దామని, ఒకసారి సైక్లింగ్ చేయాలని, ఇంకొకసారి యోగా ప్రోగ్రామ్స్, డిఫరెంట్ యాక్టివిటీస్ తోటి ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం.
చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఫిట్ ఇండియా అనే కార్యక్రమాన్ని చేపట్టడం, తద్వారా ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా యొక్క కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారు కానీ, అడిషనల్ ఎస్పీ గారు, డిఆర్ఓ గారు, ఓడిఎస్పీ గారు, పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా ప్రతి సండే చేయాలనేది ఒక కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక మంచి కార్యక్రమం తీసుకుందో, ఏదైతే ఫిట్ ఇండియాలో భాగంగా అంటే ప్రతి మనిషి మనం చూస్తున్న ఒక పక్కన యోగాంధ్ర చేశారు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో వైజాగ్లో చేయడం జరిగింది. అంటే మనిషి ఉదయం లేచిన కాడి నుంచి వాడి యొక్క లైఫ్లో ఎంతో బిజీగా ఉండటం, ఎన్నో మానసికమైన ఒత్తిళ్ళు కానీ, ఎన్నో రకాల వ్యాపారమైనటువంటి లావాదేవీల ఒత్తిళ్ళు కానీ, వివిధ రకాలుగా వారి పనులు చేసేటువంటి వర్క్లో కానీ, ఉద్యోగరీత్యా కానీ ఎన్నో ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా యోగా ద్వారా కానీ, అదేవిధంగా ఇలాంటి ఫిట్ ఇండియా కార్యక్రమం పెట్టడం, ముఖ్యంగా సైకిల్లో ఈరోజు సైకిల్ చేయడం జరుగుతుంది. ఈరోజు బివి రాజు కాలేజీ నుంచి మనకి ఆజాదీ కా అమృత్ మహోత్సవ భాగంలో అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఏఎస్ఆర్ నగర్లో పెట్టి అక్కడ వరకు సుమారుగా 8 కిలోమీటర్లు ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం లేచిన కాడి నుంచి ప్రతి వ్యక్తి కూడా షటిల్ ఆడడమా, లేకపోతే వాకింగ్ చేయటమా, లేకపోతే యోగా చేయటమా, లేకపోతే ఇలాగా సైకిల్ ద్వారా రోజు సైక్లింగ్ చేయడం ద్వారా ఫిట్ చేసుకుంటే మనిషికి ఆరోగ్యంగా కానీ రాబోయే రోజు ప్రతి మనిషి చాలా ఈజీగా చేద్దాం అనుకుంటాడు, నైట్ అనుకుంటాడు, ఉదయం చేయడు. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటాం, నాతో సహా చాలామంది ఇదే ఫాలో అవుతున్నారు. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి అందరూ కూడా ముందుకు తీసుకెళ్తే టెన్నిస్ లేకపోతే షటిల్ ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలా. దీనికి ప్రత్యేకంగా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మన భీమవరం పట్టణంలో చేయడం చాలా సుపరిణామం తెలియజేసుకుంటాం.
అందరూ
మెంటల్ ఫిట్నెస్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ మనకి చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. దీనిలో collector madam has taken strong initiative. ఈరోజు ఒక డే ప్రతి నెలకి ఒక ఫిట్నెస్ ర్యాలీ అట్లాగే ఉంటుంది. ఈరోజు we are starting with cycle rally. వేరే వేరే program like running, marathon, yoga అన్ని ఎక్సర్సైజ్ పెడతాము ఇన్ రాబోయే రోజుల్లో. Madam taken very strong initiative because of lot of stress and not getting time and కొంచెం ఆలస్యం కూడా వస్తుంది మన గవర్నమెంట్ ఆఫీసర్స్కి, పోలీస్ వాళ్ళకి. సో అట్లాగే ప్రోగ్రామ్ పెట్టేసి it will be a very good thing for our officials also, and ఇక్కడ పబ్లిక్ కూడా ఒక మోటివేషన్ కూడా వస్తుంది to maintain their fitnesses both physically and mentally. Physical fitness వచ్చేసి మెంటల్ ఫిట్నెస్ కూడా వస్తుంది. So thankful to madam for organizing this kind of program, which will be beneficial to all of us. Thank you.